ఈ మూడు నాలుగు ఐదు కథలన్నీ కూడా చాలా ముఖ్యమైనవి. అంటే ఫస్ట్ రెండు కాదా అని కాదు, ఈ రెండు ఈ మూడు ఇంకా ముఖ్యమైనవి. ఎందుకయ్యా అంటే అసలు మనిషికి ఉండకూడనివి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మూడు మూడు కథల్లోనే చూపిస్తారు. మూడవ కథ అంతా కూడా ఈ యొక్క కథ పేరే సత్యనారాయణ స్వామి. అంటే ఏంటి? సత్యమునే మాట్లాడవలను. చేస్తానంటే చెయ్యాలి, చెయ్యాలంటే చేయకూడదు. లేదా ఈ రోజు కుదరకపోతే రేపన్నా చేయాలి, అంతేగాని చేస్తూనే పోతూ వాయిదా వేస్తూ పోకూడదు. అలా వాయిదా వేయడం వల్ల జరిగినటువంటి అపరాధం ఏందో చూద్దాం. నాలుగో కథ అంతా వచ్చేసరికి దైవభక్తి లోపిస్తే ఏమవుతుంది అంటే, నేను ఇందాక చెప్పా, మన మన ఏ పూజకైనా కావాల్సింది భక్తి శ్రద్ధ. ఈ భక్తి శ్రద్ధ లోపిస్తే ఏమవుతుంది అనేదంతా కూడా నాలుగో కథలో తెలుస్తుంది. ఐదవ కథ ఉంది. ఐదవ కథ చాలా చిన్న కథ, చూడడానికి చాలా చిన్నగా ఉంటుంది. ఎంత ఐదు నిమిషాలు పది నిమిషాల్లో చెప్పేయచ్చు కథంతా కూడా. భావం అనేది చాలా గొప్పది. ఏందయ్యా అంటే దైవం ముందు ప్రతి ఒక్కరూ సమానమేను. తారతమ్య కుల మత భేదాలకి ఏది దావు లేకుండా దైవానికి ప్రతి ఒక్కరూ సమానమని చెప్పేటువంటి కథే ఐదవ కథ. ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం, ఎందుకు సమానము, ఏమైంది తెలుసుకోకపోతే. ఇప్పుడు మూడవ కథ గురించి మనం తెలుసుకుందాం. పునరాగ్రే ప్రవశ్యామి సునత్రం మునిజోత్తమ పురా శుల్కోనుక నామ వృంగం ప్రతిత్రి జితేంద్రియ సత్యవాదే గచ్చన్ దేవాలయం ప్రతి దినే దినేందనందుత్వా దిదం సంతోషదాహ. మునిశ్రేష్ఠులారా, ఇంకొక కథ చెప్తాను వినండి అని చెప్పి, పూర్వము ఉల్కాముఖుడు అనేటువంటి ఒక రాజు ఉండేవాడు. ఆ రాజంతా కూడా ఏం చేస్తాడంటే ఇంద్రియాలు జయించినటువంటి వాడు. ఇంద్రియ నిగ్రహణ అంటారు దాన్ని. ఇంద్రియాలు జయించడం అంటే ఏందయ్యా అంటే, చాలా మంది కోపం వస్తుంది, వెంటనే ప్రదర్శిస్తారు. ఆకలి వేస్తుంది, కంచంలో గిన్నెలో అన్ని కంచంలో పెట్టేలోపే అరుస్తూ ఉంటారు. కొంతమంది సంతోషం వస్తుంది, కానీ నవ్వచ్చా నవ్వకూడని సందర్భం తెలియదు, నవ్వేస్తారు. వీటన్నిటినీ ఏంది ఇంద్రియ నిగ్రహణ కోల్పోవడం అంటారు. ఇంద్రియ నిగ్రహం అంటే ఏంటి అంటే ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా సమయానుకూలంగా ఏవైతే ఎంతవరకు ప్రదర్శించాలో అంతవరకు మాత్రమే ప్రదర్శించడాన్ని ఇంద్రియ నిగ్రహం అంటే. ఇప్పుడు ఆకలి వేస్తుంది, సరే అరటిపండు తిని అందుకు అరవాల్సిన అవసరం ఏం లేదు కదా, పెట్టుకొని తింటే అయిపోతుంది, దాన్ని ఇంద్రియ నిగ్రహణ అంటారు. అలా ఇంద్రియ నిగ్రహాన్ని జయించినటువంటి వాడు రాజు. ప్రజలందరినీ కూడా కన్న బిడ్డల వలె చూసుకుంటూ ఉన్నాడు. ఎప్పుడైతే ప్రజల్ని కన్న బిడ్డల వలె చూసుకుంటూ ఉన్నాడో, ప్రతినిత్యము కూడా ఆయన ఏం చేస్తాడే అంటే గుడికి పోవడం, ఆ రాజ్యంలో ఏదో ఒక గుడికి పోవడం. సోమవారం అయితే శివాలయం, మంగళవారం అయితే ఆంజనేయ స్వామి, బుధవారం అయితే అయ్యప్ప స్వామి గుడి. ఏ గుడి కనపడితే ఏ గుడికి పోవాలనిపిస్తే ఆ గుడికి పోవడము, అక్కడ ఉన్నటువంటి పూజారులకి ఎంతో కొంత ధనం ఎంతో కొంత ధనం ఇచ్చేయడము, పూజ చేయించుకోవడము, అక్కడ ఉన్నటువంటి యాచకులకి ఎంతో కొంత ఇచ్చేయడము, ప్రజల ఇంటికి రావడము, రాజ్యపాలన చేస్తూ ఉండేవాడు. కానీ ఆయనకు ఒక కోరిక ఉంది పాపం దశరథ మహారాజు లాగా. ఏందయ్యా అంటే సంతానం లేదు పాపం.
సంతానం లేకపోవడం వల్ల ఆయన చాలా బాధపడుతూ ఉంటే ఆ రాజ్యంలో ఉన్నటువంటి అందరూ కూడా మంత్రులు అయితేనే, మంత్రులు అనేవాళ్ళు ఎప్పుడైనా సరే ఒక రాజ్యము బాగుండాలి అంటే మంత్రులు బాగుండాలి, రాజు గొప్పవాడే ఉండాలి, మంత్రులు అంతకంటే తెలివిగలవారు, రాజు గొప్పవాడే ఉండాలి, మంత్రులు తెలివిగలవారై ఉండాలి. గొప్పవాడే ఎందుకనాలి? మంత్రులు ఏదైతే చెప్పిందో అది వినగలిగిన కెపాసిటీ, వినగ నా నేను రాజు నేనే గొప్ప అనే భావం లేకుండా చెప్పింది విని మంచి అయితే చేసేటువంటి మనస్తత్వం ఉండాలి రాజు, అందుకే గొప్పవాడని ఉండాలి. మంత్రులు తెలివిగలవారే ఉండాలి. సలహా ఇచ్చేవాడు తెలివిగలవాడైతే రాజ్యం బాగుంటుంది, పనికిమాలినవాడైతే పనికిమాలితనంగానే ఉంటుంది అది. కాబట్టి అందుకే దశరథ మహారాజుకి సుమంత్రుడైనటువంటి రాజు మంత్రి ఉండేవాడు. ఆయనే పుత్రకామేష్టి చేయమని చెప్పిన వారు రామాయణ వాల్మీకి రామాయణంలో క్లియర్గా ఉంటుంది. వశిష్ఠుడు చేస్తే మంచిదని చెప్పాడు కానీ ఎవరి చేత చేపిస్తే మంచిదని చెప్పలేదు వశిష్ఠుడు. కులగురువు అయినటువంటిది బ్రహ్మర్షి అయినటువంటి వశిష్ఠుడే చెప్పలేకపోయాడు. కానీ ఆయన మంత్రి ఎవరు? సుమంత్రుడు అయినటువంటి ఆయన ఉన్న ఎనిమిది మంది మంత్రులు ఒక మంత్రుడు. ఆయన ఏం చెప్పాడు? ఓ మహారాజా, పక్క దేశానికి అంగదేశం అనేటువంటి అంగరాజ్యానికి అంగరాజ్యంలో అల్లుడైనటువంటి వృషశృంగ మహర్షి జాతగా నువ్వు వ్రతాన్ని చేసుకుని నీ యొక్క పుత్రకామేష్టి కానీ చేసినట్లయితే నీకు సంతానం కలుగుతుందని పూర్వకాలం ఎవరో చెప్తుంటే నేను విన్నాను, అది నీకు చెప్తున్నాను, నువ్వు వింటే మంచిది అని చెప్పాడు. నువ్వు మంత్రివి, నీవు చేస్తే నేను వినాలని నాకు తెలీదా? అరవై సంవత్సరాలు అరవై వేల సంవత్సరాల వయసు దశరథ మహారాజుకి రాముల వారు పుట్టేటప్పటికి అరవై వేల సంవత్సరాలు, ఇన్ని సంవత్సరాలు నేను రాజ్యపాలన చేశాను, నువ్వు చేస్తే నేను వినాలా అనుకోకుండా, కానీ అంగరాజ్యాన్ని సుమంత్రుడు చెప్పాడని చెప్పి సుమంత్రుడిని అంగరాజ్యాన్ని దశరథుడు వెళ్ళి ఆ అంగరాజ్యంలో ఉన్నటువంటి ఋషశృంగుని బతిమలాడి పిలుచుకొచ్చుకొని యాగం చేయించుకున్నాడు. అందుకే నలుగురు శ్రీ మహావిష్ణువే దశరథ మహారాజుకి పుట్టాడు. అంటే మంత్రులు అంత తెలివైన ఉండాలి, రాజు అంత గొప్పవాడై ఉండాలి. కాబట్టి ఈ ఉల్కాముఖుడి రాజ్యంలో కూడా వాళ్ళందరూ కూడా చెప్పారు, రాజా సత్యనారాయణ స్వామి అనే వ్రతం ఉంది, వ్రతాన్ని కానీ చేసినట్లయితే కోరికలన్నీ సిద్ధిస్తాయట, కాబట్టి నువ్వు కూడా ఈ సంతానం కోసం వ్రతం చేస్తే మంచిది అని చెప్పి చెప్పాడు. ఎప్పుడైతే చెప్పాడో సరే మంత్రుడు చెప్తే రాజు వింటాడు కదా, విన్నాడు. కానీ అక్కడ మనకేం చెప్పాడు, లోభత్వం పనికి రాదని చెప్పాడు. కాబట్టి ఈ యొక్క రాజుగారి యొక్క ఇంట్లో వ్రతం కాబట్టి ఘనంగా వైభవంగా చేస్తారు కాబట్టి ఇంట్లో రాజ్యంలో చేస్తే కుదరదు. కాబట్టి ఆయన ఏం చేశాడు అంటే నదీ తీర భద్రశీలా నది అని చెప్పి ఆ రాజ్యంలో పరిపాలించేటువంటి ఆ నది ఒడ్డున కూర్చొని ఆ నది ఒడ్డుని వ్రతాన్ని చేశాడు. ఎప్పుడైతే వ్రతం చేశాడో ఆ వ్రతం చేసే సమయంలో అక్కడికి ఒక వైశ్య కుమారుడు, అంటే వైశ్యక వర్తక వ్యాపారం చేసేటువంటి ఒక ఆయన వచ్చాడు. ఆ వ్రతం దగ్గరికి దూరం నుంచి చూశాడు, ఏదో కాంత చాలా కోలాహలంగా ఉంది, ఏదో జరుగుతూ ఉంది అనుకున్నాడు. పడవను తీసుకొచ్చి ఒడ్డున కట్టేశాడు. ఆ పడవలో దిగి నదిలోకి దిగి కాళ్ళు మొహం కడుక్కొని ఆ వ్రతం చేసే దగ్గరికి వచ్చాడు. వ్రతాన్నంతా చూశాడు, తీర్థప్రసాదాలు తీసుకున్నాడు, భోజనం చేశాడు. తర్వాత రాజుగారిని అడిగాడు, అయ్యా రాజుగారు, మీరు చేసినటువంటి వ్రతం ఏందయ్యా అని. అయ్యా స్వామి, ఇది సత్యనారాయణ స్వామి వ్రతము, నాకు సంతానము లేదు కాబట్టి సంతానం కొరకే వ్రతాన్ని చేశానని చెప్పి అవుతాడు. సరే సంతానం కలిగిందా అంటాడు. నమ్మకమే జీవితం కాబట్టి నేను నమ్మకం చేశాను చేశాను తర్వాత ఫలితం వస్తుందని నమ్ముతున్నాను అని చెప్పి చెప్తాడు. సరే స్వామి అనుకున్నాడు, నమస్కారం నేను చేయొచ్చా అన్నాడు, చేయమన్నాడు. సరే నమస్కారం చేసుకున్నాడు. యథావిధిగా వ్యాపారానికి వెళ్ళాడు. ఆరు నెలలు గడిచాయి. ఆరు నెలలు వ్యాపారం చేసుకున్నాడు, ధనాన్నంతా కూడా పెట్టుకున్నాడు. మళ్ళీ ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చేసరికి భార్య అయినటువంటి లీలావతికి చెప్పాడు. ఆ శెట్టి గారి భార్య పేరేందయ్యా అంటే లీలావతి. లీలావతికి చెప్పాడు, ఏమే నేను ఇటు వ్యాపారానికి పోతూ ఉన్నప్పుడు భద్రశీలా నది ఒడ్డున ఉల్కాముఖుడైన రాజ్యాంగానికి వెళ్ళాను, రాజు పరిపాలించే రాజ్యానికి వెళ్ళాను. అక్కడ ఆయన సంతానము లేదట, సంతానము కోసం ఈ వ్రతాన్ని చేశాడు, వ్రతం చేశాడట, అందుకని సంతానం కోసం నమ్మకంతో ఉన్నాడు అని చెప్పి చెప్పాడు. వెంటనే ఆయన ఏమన్నాడు అని చెప్పంగానే ఆమె చాలా సంతోషించి మనం కూడా ఈ వ్రతం చేద్దాము అనింది. ఆయన కూడా మనసులో అదే కోరిక ఉంది కాబట్టి సరే చేద్దాము అనుకున్నాడు. సరే ఎప్పుడు చేద్దాము అన్నాడు. ఆమె అడిగింది. ఆయన ఏమన్నాడు, శెట్టి గారు కొంచెం ధనం మీద వ్యామోహం ఉంటుంది కాబట్టి ఆయన ఏమన్నాడు అంటే, మనం ఇప్పటి వరకు చాలా పూజలు చేసున్నాము, చాలా వ్రతాలు చేసున్నాము, కానీ మనకి ఎటువంటి ఫలితము దొరకలేదు. కాబట్టి మనకి కాని సంతానం కలిగినట్లయితే అప్పుడు ఈ వ్రతం చేస్తాను అని చెప్పి ఆయన చెప్పాడు. ఎందుకు మళ్ళీ డబ్బులు దండగా, ఇప్పుడు అలా చేసున్నాము కదా, కాబట్టి మనకి చేసినట్లయితే. ఆయన రాజుగారు ఏం చేశారు, పూజ చేశాడు, కోరి కోరుకున్నాడు, అయిపోయింది. ఈయనేం చేశాడు, కోరి కోరుకున్నాడు, పూజ తర్వాత చేస్తానని చెప్పాడు. అంటే ఇంకా నమ్మకం కుదరలే ఆయనకి. మనకు కావాల్సిన నమ్మకం కానీ ఇంకా కుదరలే. సరే దేవుడు ఏం చేశాడు, నమ్మకాన్ని కుదిరిద్దామని చెప్పి సరే అనుకున్నాడు. వీళ్ళిద్దరు భార్యాభర్తలు ఇద్దరు కూడా దేవుడికి నమస్కారం చేసుకున్నారు. సరేనని చెప్పి నమస్కారం చేసుకున్నారు. మాకు కానీ చక్కటి సంతానం కలిగినట్లయితే ఓ స్వామి నీ యొక్క వ్రతాన్ని చేసుకుంటాను అనుకున్నాడు. మళ్ళీ కూడా ఆయన కొంతకాలం కాలం భార్యతో ఉన్నాడు. మళ్ళీ కూడా వెళ్ళాడు, వ్యాపార నిమిత్తం వెళ్ళాడు. మళ్ళీ ఒక వ్యాపారం చేసుకున్నాడు. మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చాడు. ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ కూడా కొంతకాలం ఆమెతో సహజీవనము చేసిన తర్వాత పాపం ఆమె చివరికి కూడా స్వామి యొక్క అనుగ్రహంతో గర్భం ధరించినది. పది నెలలు చిన్నగా గడిచాయి. పది నెలలకే ఒక చక్కటి ఆడపిల్ల పుట్టినది. ఆడపిల్ల ఎట్లా ఉందయా అంటే చక్కటి శిశు సంతానం, శిశు జననం జరిగింది. ఎట్లా ఉందయా అంటే విధియ రోజు చంద్రుడు అంటే కనపడే కనపడకుండా ఎట్లా అయితే ఉన్నాడో అట్లా ఉన్నాడు. మామూలుగా ఆచారం ఏందయ్యా అంటే దశరాత్ర అంటే పది రాత్రులు గడిస్తే గాని ఏ శౌచమైనా సరే పోదు. అందుకే మనకి నవరాత్రులు చేస్తూ ఉంటారు. తొమ్మిది మనకి ప్రాధాన్యమైనటువంటి నెంబరు.
ఏది చేసినా, అందుకే శ్రీరామనవమి చేసినా సరే, మనకి ఏది చేసినా సరే తొమ్మిది ప్రాధాన్యత. ఎందుకంటే కూడా నువ్వు తొమ్మిదో యొక్క మొత్తం మనం చదివినట్లయితే నువ్వు ఏ నెంబర్ వేసినా సరే ఆ నెంబర్ని యాడ్ చేస్తే తొమ్మిదే వస్తుంది చివరికి. అంటే మనం ఏది చేసినా సంపూర్ణమైన ఫలితం వచ్చేది తొమ్మిది సంఖ్య. కాబట్టి మనకి తొమ్మిది రాత్రులు కానీ నవరాత్రులు, అందుకే జాతాశౌచమైనా సరే, అంటే పిల్లలు పుట్టినా సరే, ఎవరైనా మరణించినా సరే, అంటే దాన్ని ఏమంటారు, అశౌచము అంటారు. అశౌచమైనా సరే మనకి ముఖ్యంగా పది రాత్రులు ఉంటాయి. తొమ్మిది తొమ్మిది రాత్రులు అయిపోయిన తర్వాత పదవ రోజు ఉంచేసిన తర్వాత పదకొండో రోజు స్నానం చేస్తాం. చిన్నంగా పది రోజులు గడిచాయి. ఆ పది రోజులకి ఆ అమ్మాయి ఎట్లా ఉందయ్యా అంటే చంద్రుడు విధియ రోజు నుంచి దశమి ఏకాదశి రోజుకు వచ్చేసరికి సంపూర్ణ చంద్రుడు వస్తాడు. ఎట్లా అయితే ఉందో ఆ అమ్మాయి కళ కూడా అట్నే పెరుగుతూ వచ్చింది. పదకొండో రోజు అయిపోయింది, జాతకర్మ చేశారు, జాతకర్మ చేయించారు, జాతాశౌచం అయిపోయింది, జాతకర్మ చేయించారు. తర్వాత నామకరణం ఇరవై ఒకటో రోజు బారసాలు చేశారు. బారసాలు చేసే రోజు అమ్మాయి ఎట్లా ఉందయ్యా అంటే పౌర్ణమి రోజు చంద్రుడు అయితే ఎట్లయితే ఉన్నాడో అట్లా ఉంది. కాబట్టి ఆ అమ్మాయి కళ పెరుగుతూ వచ్చింది కాబట్టి కళావతి అని చెప్పి నామకరణం చేశారు. కళావతి అని నామకరణం చేశారు. ఆ కళావతి కూడా చిన్నంగా ఆ కళావతి బారసాల రోజు ఆ లీలావతి గుర్తు చేసింది భర్తకి, అయ్యా స్వామి, సంతానం కలిగితే మనం వ్రతం చేసుకుందాం అనుకున్నాం కదా, అమ్మాయి పుట్టింది కదా, కాబట్టి సంతానం లేదు సంతానం కలిగింది కాబట్టి వ్రతం చేసుకుందాము అని చెప్పి ఆ కళావతికి ఆ యొక్క లీలావతి వాళ్ళ భర్తకి చెప్పింది. ఆయన అంటాడు, ఏమీ పిచ్చిదానా, మనము ఈ అమ్మాయి కోసం ఎన్ని ఎన్ని రోజుల నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి మనము చాలా కాలం నుంచి మనం ఎదురు చూస్తూ ఉన్నాము. మొక్కని దేవుని లేదు కాబట్టి మనకు లేక లేక కలిగిన సంతానం కాబట్టి దైవానుగ్రహంతో కలిపింది కాబట్టి ఈ అమ్మాయికి ఆయుష్ ఎంత ఉందో తెలీదు, ఎంతకాలం బతుకుతుందో తెలీదు, కాబట్టి కీడించి మేలించమన్నారు కాబట్టి ఈ అమ్మాయి కొంచెం కొంచెం ఊహ తెలిసిన తర్వాత అయితే మనం పడిన కష్టము, మనం మొక్కిన మొక్కులు అమ్మాయి కూడా తెలుస్తాయి, మన అమ్మాయికి పూజా ఆచారం కూడా తెలుస్తుంది కాబట్టి అప్పుడు చేసుకుందాంలే, ఇప్పుడు ఎందుకు అని చెప్పేసి దాన్ని ప్రస్తుతానికి ఒక స్టెప్ వాయిదా వేశాడు. వేశాడు. మళ్ళీ సరే అని చెప్పి మీరిద్దరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పాడు. వ్యాపారానికి వెళ్ళాడు, మళ్ళీ వ్యాపారం చేసుకున్నాడు, మళ్ళీ సంపాదించుకున్నాడు, మళ్ళీ ఇంటికి వచ్చాడు. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయినాయి. చిన్నగా అమ్మాయికి యుక్త వయసు వచ్చింది, రజస్వల అయినది. ఆ ఫంక్షన్ని బ్రహ్మాండంగా చేశారు. స్నానం అయిపోయినాయి, మొత్తం పదకొండు రోజులు ఎంత అయిపోయింది. స్నానం చేయించాడు, ఫంక్షన్ చేశాడు, అందరినీ పిలుచుకున్నాడు. మళ్ళీ కూడా ఆ పాపం లీలావతి మళ్ళీ గుర్తు చేసింది, స్వామి ఇప్పుడన్నా వ్రతం చేస్తామా అని. ఏమే పదకొండు సంవత్సరాలు ఎట్లా వచ్చాయి, పదకొండో పన్నెండేళ్ళు అయింది, ఇంకా నాలుగేళ్ళు అయితే చిన్నగా వివాహం చేస్తాం, అప్పుడు నలుగురు కూడా కూర్చొని కూతురు అల్లుడు శుభంగా ప్రశాంతంగా వ్రతాన్ని చేసుకోవచ్చు, ఖర్చులో ఖర్చు సరిపోతుంది, ఇప్పుడు ఎందుకే అని చెప్పాడు. సరే అన్నాడు. వ్రతం మళ్ళీ కూడా మళ్ళీ వ్యాపారానికి పోయినాడు, సంపాదించుకున్నాడు, తీసుకొచ్చాడు. ఈ రకంగా జరుగుతూనే ఉన్నది ఆయన దినచర్య అంతా కూడా. అట్లా చిన్నగా అమ్మాయికి పదిహేను పదహారు సంవత్సరాలు యుక్త వయసు వచ్చింది. వెంటనే అక్కడ ఉన్నటువంటి దూతలందరినీ కూడా పిలిచాడు.
దూతలందరినీ పిలిచి మా అమ్మాయికి అందంలోనూ గుణంలోనూ చదువులోనూ తగినటువంటి ఆస్తిలోనూ తగినటువంటి వరుణ్ణి అంతా కూడా తీసుకురండి అని చెప్పి పోయిరామని చెప్పి పంపించేశాడు. పంపిస్తే వాళ్ళంతా కూడా వెతికి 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 ఒక కాంచనపురం అనేటువంటి నగరానికి వెళ్ళారు. ఆ కాంచనపురంలో ఒక వైశ్యకుమారుని చూశారు. అది చదువులోను అందంలోను బుద్ధిలోను, స్పెసిఫిక్గా చెప్తున్నా గుర్తుపెట్టి, బుద్ధిలోనూ చాలా గొప్పవాడు అబ్బాయి. ఎందుకనే చెప్తానో నాలుగో కథ తెలుస్తుంది మీకు. బుద్ధిలోను చదువులోను జ్ఞానంలోను చాలా గొప్పవాడు. దానికి తోడు పాపం ఆ అబ్బాయికి తల్లిదండ్రులు ఎదురు కూడా కాబట్టి ఇల్లరికానికి కూడా వస్తానని ఒప్పుకున్నాడు. కాబట్టి ఆ అబ్బాయిని ఇచ్చి ఇంకా అబ్బాయి అమ్మాయి పెళ్లి చూపులైనా చిన్నంగా చూసుకున్నారు, ఇద్దరు నచ్చుకున్నారు, వివాహమైంది. వివాహమైన ఆనందంలో ఇంటి ఇల్లరికం వచ్చిన అల్లుడు తెలివిలో అన్ని రకాలుగా యోగ్యమైన అల్లుడు రాబట్టి ఆ వ్యాపారి చాలా సంతోషించి ఈ యొక్క వ్రతాన్ని మర్చిపోయాడు. పదహారు రోజుల పండగ కార్యక్రమాలు ఇల్లు తల్లు మల్లు అన్నీ అయిపోయినాయి. కార్యక్రమాన్ని ఆనందంలో మర్చిపోయాడు. కొంతకాలం జరిగిన తర్వాత అల్లుడు గారికి పోయి చెప్పాడు మామగారు, అయ్యా అల్లుడు గారు, అందుకే ఇల్లరికం ఎప్పుడు ఉండకూడదని చెబుతా, దీనికి ఎగ్జాంపుల్ గారు, నేను చాలా పెద్దవాడిని అయ్యాను కాబట్టి వ్యాపారం ఒక్కనే చేసుకోలేకపోతున్నాను, కాబట్టి నువ్వు కూడా నా సహాయం చేసినట్లయితే ఇద్దరము కూడా నాలుగు రాళ్ళు సంపాదించుకొని వద్దాము, నాతో పాటు వస్తావా అని అడుగుతాడు. సరే పాపం పెద్దవాడు కదా, మాట ఎందుకు వినా వినకూడదు, పాపం మామగారు మాట ఎందుకు కాదనాలని చెప్పి వెళ్ళారు. వెళ్ళారు, పాపం చేశారు. ఎప్పుడైతే వెళ్ళారో సత్యనారాయణ స్వామి వారికి లాస్ట్ మినిట్ వరకు కూడా చూశాడు, ఎప్పటికైనా ఆయన గుర్తొస్తుందా చేస్తాడా అని చెప్పి మర్చిపోయాడు. స్వామివారికి కోపం వచ్చింది. అంటే స్వామివారికి కూడా కోపం వస్తుందా అని అనుకోవచ్చు చాలా మందికి. అంటే కోపానికి దేనికి అన్నిటికీ అతీతమైన వాళ్ళే భగవంతుడు అంటారు కదా, మరి ఆయన కోపం ఎందుకు వచ్చిందని చాలా మందికి అనొచ్చు. మనం చేసిన తప్పుని సరిదిద్దే మార్గంలో మనం చేసే మనం మనకి ఇచ్చేటువంటి చిన్న చిన్నటువంటి కష్టాలనే వాళ్ళ యొక్క శాపాలుగా మనం భావించాలి. కాబట్టి యొక్క దారిద్ర్యం సంభవించగాక అని చెప్పి నానా కష్టాలన్నీ కూడా సంభవించాలని చెప్పి ఒక చిన్న శాప శపించేశాడు స్వామి మనసులో. ఎప్పుడైతే స్వామివారి కన అనుకున్నాడో వాళ్ళ యొక్క కష్టాలు స్టార్ట్ అయినాయి. ఎట్లా స్టార్ట్ అయినాయి అంటే వీరిద్దరూ కూడా పడవ ప్రయాణం చేస్తూ కొంత కొంత దూరం ప్రయాణించిన తర్వాత ఆ రోజు రాత్రికి ఒక చోట ఆపుకున్నారు. భద్ర చంద్రకేతు మహారాజు దగ్గరికి వెళ్ళారు ఉజ్జయిని పట్టణంలో. ఆ చంద్రకేతు మహారాజు రాజ్యం పరిపాలిస్తున్న రాజ్యంలోకి వెళ్ళారు. వీళ్ళు ఏం చేశారంటే నదీ స్థా నదీ తీరంలో ఇంకా ప్రయాణించలేక నదినంతనకు ఆపుకొని వాళ్ళిద్దరు కాళ్ళు మొహం కడుక్కొని ఆ పడవ ఒడ్డున ఉంచేసి నా తెచ్చుకున్న ద్రవ్యాన్ని కొంత తినేసి పడుకున్నారు. ఈ యొక్క స్వామివారి యొక్క శాపము చేత వాళ్ళు ఏం చేశారంటే ఆ మహారాజు గారి యొక్క ధనాగారంలో మాయా దొంగలు ఇద్దరు పడ్డారు. దొంగలు పడి పడిన వాళ్ళు ఎట్టుండాలి, దొంగతనానికి ఎవడైనా సరే లేకపోతారా?
వాళ్ళు ఏం చేశారంటే భటులు చూసేటట్టుగా పోతున్నట్టుగా భటులు అలికిడి కనపడేటట్టుగా పోయారు. భటులు ఇద్దరు కూడా వీళ్ళిద్దరిని తరుముతూ వచ్చారు. తరిమి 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 కొంత దూరం వచ్చిన తర్వాత ఆ మాయా దొంగని మామ అల్లుల దగ్గర తలాపున ధనం తెచ్చిన ధనాన్ని అక్కడ పెట్టేసి, వాళ్ళ దొంగ తెచ్చిన ధనాన్ని అక్కడ పెట్టేసి కొంచెం దూరం పోయి అదృష్టమించారు. వెంటనే ఆ స్వామి ఆ వెంటనే ఆ భటులు ఇద్దరు అనుకున్నారు, మనం ఇప్పుడు రాజుగారి దగ్గరికి పోయి కానీ ఇట్లా జరిగిందంటే మన వాళ్ళకి ఏ శిక్ష వేస్తారో, ముందు మనకి వీళ్ళిద్దరిని తీసుకొని వెళ్దాం, అయ్యా నేను రాజ్యంలో జరిగిందంతా చెప్తాము అని చెప్పి వాళ్ళిద్దరిని కూడా ధనము ఆ ఇద్దరిని కూడా తీసుకొని వెళ్ళారు. సభని ఏర్పాటు చేశారు. సభ ఏర్పాటు చేసిన తర్వాత సభలో రాజు రాజు మీ సంగతి ఏందయ్యా అని చెప్పి అడిగారు. అయ్యా మేము వర్తక వ్యాపారము చాలా వర్తకం వ్యాపారం కోసం వచ్చాము, నాకు ఈ దొంగతనానికి ఎటువంటి సంబంధం లేదు, కాబట్టి మేము దొంగలం కాదు అని చెప్పి ఆ ఇద్దరు కూడా మామాలు ఇద్దరు కూడా మొరబెట్టుకున్నారు. కానీ రాజుగారు దైవానుగ్రహ దైవ శాపం మీద ఉన్నారు కాబట్టి రాజుగారిని నమ్మబుద్ధి కాలేదు, ఎందుకంటే సాక్ష్యాధారాలు కనబడుతూ ఉన్నాయి కాబట్టి. సరే వీళ్ళిద్దరిని కొంతకాలం బంధించేయండి చూద్దాం, తర్వాత వీళ్ళ సంగతి తర్వాత విచారిద్దాం అని చెప్పారు. ఇద్దరిని కారాగృహంలో బంధించేశారు. వెంటనే ఏమనుకున్నాడు, ఈ సంగతి ఎట్లా ఉంటే ఇంటి దగ్గర రీతి ఎట్లా ఉందయ్యా అంటే ఆ యొక్క ధనాన్ని కూడా వాళ్ళ ఇంట్లో దొంగల పడి దొంగ ధనాన్ని అంతా కూడా ఎత్తుకొని పోయారు. ఆ ఎత్తుకొని పోవడంలో వయసురీత్యా కొంచెం వృద్ధాప్యంలో ఉన్నది కాబట్టి ఆ లీలావతికి పాపం మానసికంగా క్షోభం అనుభవిస్తూ మానసికంగా కృంగిపోయి మంచాన పడింది. ఈ కళావతి కొంచెం వయసులో ఉండడం వల్ల ఈ అమ్మాయి ఏం చేస్తుందయ్యా అంటే ఆ ఆ ఊర్లో ఉన్నటువంటి ప్రతి ఇంటికి ఏదో ఒక తెలిసిన ఇంటికి పోవడం, పూటకూరలాగా ఆ ఇంటికి పోవడము, కొంత ద్రవ్యాన్ని తెచ్చుకోవడము, ఆ కుటుంబ ఆ తల్లి కూతురు ఇద్దరు కూడా పెట్టుకొని తినడము, కుటుంబ పోషణ చేస్తూ ఉన్నారు. ఈ రకంగా వాళ్ళు కొంతకాలం గడుస్తూ ఉన్నారు. ఒకానొక కార్తీక మాసమున ఒక బ్రాహ్మణ ఇంట్లో ఈ యొక్క వ్రతం జరుగుతూ ఉంది. సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటూ ఉన్నారు. ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతాన్ని అమ్మాయి ఇప్పటి వరకు ఎప్పుడూ చూడలేదు కాబట్టి అమ్మాయికి ఎందుకు విచిత్రంగా వింతగా ఉన్నది ఏదో వ్రతంలాగా. కాబట్టి ఏం జరిగిందయ్యా అంటే ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతాన్ని వాళ్ళిద్దరు చేసుకుంటూ బ్రాహ్మణులు ఇద్దరు చేసుకుంటూ ఉన్నారు. ఈ అమ్మాయి వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్ళింది. వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పారు, అమ్మా ఆంటీ కొంచెం లేట్ అవుతుంది తొందరగా పంపించండి అని చెప్పి అడిగింది అమ్మాయి. అమ్మా మేము వ్రతాన్ని చేసుకుంటున్నాము, వ్రతం అయ్యేంత వరకు తీర్థ ప్రసాద్ ఇచ్చేంత వరకు కూడా భోజనం పెట్టకూడదు, తీర్థము ప్రసాద్ కానీ కొంత సేవ సమయం కొంచెం ఉండమ్మా అని చెప్పి ఆ కళావతికి ఆ యొక్క బ్రాహ్మణ దంపతులు చెప్తారు. శెట్టి గారు అమ్మాయి బ్రాహ్మణుడికి సాంగత్యం బాగానే ఉంటుంది కాబట్టి కొంచెం పక్కన దూరంగా కూర్చోబెట్టుకున్నారు. ఐదు కథలంతా విన్నది, అంతా కూడా అయిపోయింది. ఐదు కథలు విన్నది, తీర్థప్రసాదాలు తీసుకుంది. అన్నం తినమంటే ఇప్పటికే లేట్ అయింది కాబట్టి ఇంటికి వెళ్ళి నేను మా అమ్మ ఇద్దరం తింటామని చెప్పి వాళ్ళిద్దరికి కావాల్సినంత కంతము అన్నము కూర అంతా కూడా తీసుకొని ఇంటికి వెళ్ళిపోయింది.
ఇంటికి వెళ్ళేసరికి వాళ్ళ అమ్మ కార్తీక మాసమైన చేత తొందరగా పొద్దుగూకుతుంది కాబట్టి ఆ అమ్మాయి పోయి ఎనిమిది గంటలకి అదేదో చాలా అర్ధరాత్రి అయినట్టుగా ఆమె భావించి, అమ్మా నువ్వా వయసులో ఉన్నావు, ఇప్పుడా నువ్వు చాలా ఆలస్యంగా వచ్చావు, మన ఇంట్లోనా మగ సంతానం లేదు, నేను ఏదన్నా అనడానికి కూడాను నువ్వు ఇటువంటి పని చేయడం చాలా తప్పమ్మా అని చెప్పి ఆమె చాలా తప్పుగా అర్థం చేసుకొని ఆ యొక్క కళావతిని లీలావతి తిట్టడం మొదలుపెట్టింది. తిట్టింది తిట్టింది పాపం మా అమ్మాయి లీలా కళావతి చాలా బాధపడింది. కొంత సమయం అయిపోయిన తర్వాత ఇంకా విసుగొచ్చేసి గట్టిగా అరిచి ఆపమని చెప్పింది. నేను ఎటువంటి తప్పు చేయలేదమ్మా, నేను ఏదో సత్యనారాయణ స్వామి వ్రతం అంటే ఏదో ఒక వ్రతం ఉన్నదట, ఆ వ్రతాన్ని ఎవరో బ్రాహ్మణ ఇంట్లో మన తెలిసిన బ్రాహ్మణ వారి ఇంట్లో చేస్తూ ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళాను, భోజనం పెట్టమంటే అట్లా పెట్టకూడదన్నారు, కాబట్టి నేను వ్రతం అయ్యేంత వరకు ఉండి నీకు నాకు భోజనము తీర్థప్రసాదాలు తీసుకోవచ్చా, ఇదిగో చూసుకోమ్మా అని చెప్పి ఆ యొక్క తీర్థప్రసాదాలు ప్రసాదం చూపించగానే అప్పుడు నమ్మింది. వెంటనే ఆమెకు గుర్తు వచ్చింది, అమ్మా మనం ఈ వ్రతం చేస్తానని మొక్కున్నాము, వ్రతం చేసుకోలేదు, కాబట్టి మనకేమన్నా ఈ యొక్క వ్రత కష్టాలన్నీ సంభవించాయేమో, అప్పటికే ఆమె డౌట్ క్వశ్చన్ మార్క్ గీసింది. కాబట్టి మనము కూడా ఈ వ్రతాన్ని చేసుకుందాము అని అనుకొని మనసులో వాళ్ళిద్దరు ప్రార్థించుకొని ఆ తెచ్చిన తీర్థ ప్రసాదాన్ని కళ్ళద్దుకుని, స్వామి మా కష్టాలన్నీ నెరవేరుగాక అని చెప్పి ఆ ప్రసాదాన్ని తీసుకొని ఇద్దరు కూడా భోజనం చేసి పడుకున్నారు. ఆ మరుసటి రోజు ఎప్పుడైతే అనుకున్నారో స్వామి, దానితో పాటు వాళ్ళు ఒక మొక్కున్నారు. ఏం మొక్కున్నారు? స్వామి నా భర్త నా అల్లుడు ఇద్దరు కూడా క్షేమంగా ఇంటికి రావాలి, వచ్చినట్లయితే ఖచ్చితంగా నీ వ్రతాన్ని చేసుకుంటామని చెప్పి వాళ్ళిద్దరూ కూడా నమస్కారం చేసుకొని ప్రతీర్థ ప్రసాదాన్ని తీసుకొని పడుకున్నారు. ఎప్పుడైతే పడుకున్నారో ఆ అమ్మాయి కొంచెంసేపు ఆ తర్వాత ఉదయాన్నే లేచి, అమ్మా మనం ఈరోజు వ్రతం చేసుకుంటే బాగుంటుంది కదా, వాళ్ళు ఇంకా కాబట్టి మన కష్టాలు ఏమైనా పోతాయేమో, ఆ బ్రాహ్మణుని పిలిచి వ్రతం చేసుకుందాం అనుకున్నారు. సరే అనుకున్నారు వాళ్ళు. ఆ కామన్ సామాను కూడా ఆ బ్రాహ్మణి ఇంటి నుంచే తెచ్చుకున్నారు. ఆ వాళ్ళు ఉన్న శక్తి కొలది ఆ యొక్క శక్తి కొలది వ్రతాన్ని కూడా చేసుకున్నారు. ఎప్పుడైతే చేసుకున్నారో భగవాన్ బ్రాహ్మణ ప్రియ భక్త ప్రియ, ఆ యొక్క భక్తుడి యొక్క భక్తికి భగవంతుడు మెచ్చి ఆయన సంతోషించాడు. ఇప్పుడు కనీసం ఈ ఆడవాళ్ళకైనా కనీసం గుర్తు వచ్చింది నా వ్రతం గురించి, కాబట్టి కొంత కష్టాలు నివృత్తి చేయాలనుకున్నాడు. వెంటనే ఆ యొక్క చంద్రకేతు మహారాజు యొక్క కల్లో కనబడి, ఓ రాజా, నీ కల్లోటువంటి నీ కారాగృహంలో బంధించినటువంటి ఇద్దరు కూడా వారిద్దరు దొంగలు కాదు, వారిద్దరు వైశ్యకుమారుడు, నా యొక్క శాప విమోచనము చేత వాళ్ళు దొంగలుగా భావింపబడుతున్నారు, కాబట్టి నువ్వు రేపు ఉదయాన్నే వాళ్ళిద్దరిని విడిచిపెట్టవలసింది, అలా కానిచో నువ్వు నీ రాజ్యం అంతా కూడా సర్వనాశనమవుగాక అని చెప్పి శపించేసి అంతర్ధానమైనాడు. వెంటనే స్వామి రాజుగారికి భయం వేసింది, కళ్ళు తెరిచాడు. ఓ ఇదంతా ఏదో కలగా ఉన్నది అని చెప్పి వెంటనే ఇప్పుడెప్పుడు తెల్లవారుతుందో సభను ఏర్పాటు చేద్దాం అనుకున్నాడు. తెల్లవారుజామునే లేచి సభని ఏర్పాటు చేశాడు. ఆ యొక్క రాజుల రాజ్యంలో ఉన్నటువంటి మంత్రులని పురోహితులని సలహాదారులు అందరినీ కూడా పిలిచేసి ఈ యొక్క కళ గురించి అంతా కూడా చెప్పాడు. ఎప్పుడైతే చెప్పాడో వాళ్ళందరూ కూడా ముక్తకంఠంలో, స్వామి నీ కళ్ళలో కనబడిన సాక్షాత్ విష్ణుమూర్తేను, కాబట్టి అది నిర్భయంగా నువ్వు సభను ఏర్పాటు చేసి వాళ్ళిద్దరిని వదిలిపెట్టవలసింది అనుకున్నాడు. ఇద్దరిని కూడా సభను ఏర్పాటు చేశాడు. భటులను పిలిచాడు, వాళ్ళిద్దరిని పిలుచుకురమ్మని చెప్పాడు. ఎప్పుడైతే వాళ్ళిద్దరిని పిలుచుకురమ్మని చెప్పాడో వెంటనే వాళ్ళిద్దరూ భటులు ఇద్దరు పోయి వాళ్ళిద్దరిని పిలుచుకొచ్చాడు. వెంటనే వాళ్ళిద్దరు అనుకున్నారు, ఇంతకాలానికి మనం గుర్తొచ్చామా, అయ్యో ఇప్పుడు ఏ రోజు ఏ శిక్ష వేస్తారో అని భయం భయంగా మామాలు ఇద్దరు కూడా వచ్చారు. వెంటనే వచ్చి ఇద్దరికి నమస్కారం చేశారు. వాళ్ళిద్దరూ కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళని పోయి మంగళాతల్ని పిలిపించి క్షౌరకర్మలన్నీ కూడా చేయించి అభ్యంగన స్నానాలు, రాజరాంచనాలతో అభ్యంగ స్నానాలన్నీ కూడా చేయించి కొత్తటి పట్టు వస్త్రాలన్నీ కూడా ఇప్పించి వాళ్ళ ఇద్దరికి కూడా వాళ్ళిద్దరిని దగ్గరుండి పడవి పడవలు ఎక్కించి స్వగ్రామానికి పంపించారు. అంతటితోటి వాళ్ళిద్దరూ కూడా ఇద్దరు కూడా ఏం చేశారంటే మామాలు ఇద్దరు చెరొక పడవ తీసుకొని వాళ్ళ గ్రామానికి బయలుదేరారు. అనే తృతీయోధ్యాయ సమాప్త. కేశవాయ నమః, నారాయణ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణువే నమః, శ్రీనాథ త్రివిక్రమ శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న పురుషోత్తమ దోక్ష నారసింహ జనార్దన ఉపేంద్ర శ్రీకృష్ణాయ నమః. నానావిధ పరిమళపత్రం నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాం సమర్పయామి.
ఫోన్లో పడ్డాయి
ధూపమాగ్రాపయామి, ధూపం దర్శయామి, ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. అమ్మా అయ్యి పడుకోప, ఉయ్యాల పడుకోప, తీసుకోమ్మా తీసుకోమ్మా, బయట పోయి లాలించమ్మా. హాయ్ నానావిధ పరిమళ ఇవి ముక్కలు చేసి కలుపుదామా ఉంచేద్దామా?
కలుపుదాం పోనీ.
కలుపుదామా? అదే కలిపితేనే టేస్ట్ వస్తుంది. నాలుగో కథలో ఉన్నప్పుడు ఈ నాలుగు చిప్పలు కలిపేస్తే పని అయిపోతుంది. ఎలా బాగా తాత్కాలిక గోధుమ పిష్ట సత్యరామరిసిత నారికేల ఖండశిఖల ద్వయ నివేదనం సమర్పయామి. ఐసాలు చేసి ఓం ప్రాణాయ స్వాహ, ఓం పానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ సమానాయ బ్రహ్మణే నమః. మధ్యే మధ్యే పాదముద్రవాస్తవ ప్రక్షాళన ప్రక్షాళయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. అఘోరైభ్యేతి ఉత్తర నీరాజనం. ఇదిగోమ్మా. ఓం సమ్రానంజ విరాజం జవేశ్యాజమే లక్ష్మీరాష్ట్రమయా కేదయా. వచ్చేస్తున్నారు అందరూ, వచ్చేస్తున్నారు. ఇంకా నేను ముగించాలి తొందరగా. శ్రీకాంతాయ కళ్యాణ సహేతీర్థిన ఇద్దరు పట్టుకుని చెప్పండి. శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరముఖే శుద్ధాచమన్యం సమర్పయామి. నీళ్ళు వేయండి, వేసి తీసేయండి. అద్దారు కదా, మీరు ఎత్తుకోండి. జై శ్రీమద్ రమారమణ గోవింద గోవింద.
గోవిందా గోవిందా.